Hello everyone, welcome to our channel. ఈరోజు నేను మంచి మంచి kitchen tips అయితే తీసుకొచ్చేసానండి మీకోసమని. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ టిప్ వచ్చేసి కుంకుమ పువ్వు ఒరిజినల్ది అయితే ఎలా ఉంటుంది, అలాగే డూప్లికేట్ది అయితే ఎలా ఉంటుందో ఈరోజు టెస్ట్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మామూలుగా సూపర్ మార్కెట్స్లో నేను మామూలుగా చిన్న చిన్న సూపర్ మార్కెట్స్లో తీసుకొచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దుబాయ్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన కుంకుమ పువ్వు. ఈ రెండు కూడా టెస్ట్ చేసి చూపిస్తున్నాను. పాలు తీసుకుని పాలల్లో వేడి పాలు వేసుకుని దాంట్లో ఇలా టెస్ట్ చేసి చూడండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ వచ్చింది కదా, ఈ రెడ్ కలర్ వచ్చిందేమో మామూలుగా సూపర్ మార్కెట్లో ఇక్కడ తీసుకొచ్చింది లోకల్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి దుబాయ్ నుంచి తీసుకొచ్చింది వచ్చేసి ఎల్లో కలర్ వచ్చింది. ఎల్లో కలర్ వస్తే అది ఒరిజినల్ కుంకుమ పువ్వు అనమాట. అదే రెడ్ కలర్ వచ్చింది కదా, లైట్ రెడ్ కలర్, అదైతే డూప్లికేట్ అనమాట. ఇలా టెస్ట్ చేసి మనం చూస్తే మనకి ఏది ఒరిజినల్లో ఏది ఒరిజినల్ కాదో అనేది అర్థమైపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ టిప్ కూడా చూద్దాం.
నెక్స్ట్ టిప్
వచ్చేసి మనం బియ్యము ఎక్కువ కేజీలు తెచ్చుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, కాకపోతే పురుగు పట్టేస్తుంది. అలా అవ్వకుండా పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉండాలి ఎన్ని నెలలైనా సరే అనుకుంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మన దగ్గర ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది, పురుగు పట్టకుండా ఉంటుంది అనమాట. అవి ఒక నాలుగైదు ఎండుమిర్చి ఇలా తీసుకుని ఇలాగా బియ్యంలో వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల, ఎండుమిర్చి వేసుకోవటం వల్ల బియ్యం ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి, అసలు పురుగే పట్టదనమాట. అలాగే థర్డ్ టిప్ కూడా చూసేద్దామండి. థర్డ్ టిప్ వచ్చేసి మనం పంచదార డబ్బా ఉంటుంది కదా, పంచదార డబ్బాకి ఎక్కువగా చీమలు పడతా ఉంటాయి. చీమలు పట్టకుండా ఉండాలంటే ఒక టిప్ అయితే నేను చెప్తానండి, ఇది కూడా ట్రై చేయండి. ఇలాగ మూడు నాలుగు లవంగాలు తీసుకోవాలి. తీసుకుని అప్పుడు మనం పంచదార పెట్టుకునే బాక్స్లో పెట్టుకుంటే మనకి చీమలు అనేవి పట్టవన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ టిప్. ఫోర్త్ టిప్ ఏంటంటే మనకి ఫ్రిడ్జ్ దగ్గర ఇలా రబ్బర్ ఉంటుంది కదా, రబ్బర్ దగ్గర చూసారు ఎంత డస్ట్ ఉంటుందో. ఈ డస్ట్ మనం క్లీన్ చేసుకోవటం మామూలుగా అయితే కష్టం కదా. ఇలాగ మనం ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఇయర్ బడ్స్ తీసుకుని ఇలాగ ఇయర్ బడ్స్ హెల్ప్తో ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల ఫ్రిడ్జ్ అనేది క్లీన్గా ఉంటుంది అక్కడ రబ్బర్ ఉన్న ప్లేస్లో అనమాట. ఇలా ట్రై చేసి చూడండి మీరు ఎప్పుడైనా ఇలాగ ట్రై చేయకపోతే. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఎవరు. ఏ టిప్ నచ్చినా, ఏ ఒక్క టిప్ నచ్చినా లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లుంటే ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేయక. ఇది మీరు చిన్న టిప్పే అనుకోవచ్చు కానీ చాలా యూస్ఫుల్ అయ్యే టిప్ అండి. మనం ఎక్కువగా ఇలాగ పచ్చళ్ళు ఉంటాయి కదా, పచ్చళ్ళు ఒక జార్లోకి తీసుకుంటాం కదా, దాంట్లో స్పూన్ పెట్టాలంటే చిన్న స్పూన్ పెట్టామనుకోండి మన చేతికి అంటుకుపోద్ది, మళ్ళీ అస్మాల హ్యాండ్ వాష్ చేసుకోవాలి. అలా కాకుండా ఇలాగ పొడుగ్గా ఉన్న స్పూన్ పెట్టుకున్నట్లయితే మనం ఈజీగా అడుక్కి వెళ్ళిపోయిన పచ్చడి కూడా తీసుకోవచ్చు అనమాట. ఈజీగా ఉంటుంది. ఈ టిప్ చిన్నదే కానీ బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియో నచ్చితే.